గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్ కనుక చూసుకున్నట్లయితే రేపు ఓయూకు సీఎం రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. సో సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రసంగంలో జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అంశం కూడా ఉండే అవకాశం ఉంటుందనేసి ఇరువురు అధికారులు కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రధానంగా ఇక్కడ జాబ్ క్యాలెండర్ అనేది మరి సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి విడుదలవుతుందా లేదా అన్న దానిపై ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. అయితే విషయం ఏంటిదంటే ఈ నెల ఇరవై ఐదున మరి క్యాబినెట్ భేటీ ఏదైతే ఉన్నదో ఆ క్యాబినెట్ భేటీలో జాబ్ క్యాలెండర్ గురించి చర్చించే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా నెక్స్ట్ మంత్లోనే మనకు స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎలక్షన్స్ ఉండడం కారణంతో మరి నిరుద్యోగులకు ఖచ్చితంగా న్యాయం చేయాలన్న ఉద్దేశంతో కూడా ఇక్కడ ఈ జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశం ఎక్కువ కనబడుతుంది. రెండు దశాబ్దాల తర్వాత వర్సిటీలో సీఎం గారు రావటం ఇదే ఫస్ట్ సారి. సో ఇక్కడ చూడొచ్చు సార్, ప్రధానంగా సీఎం స్పీచ్లో ప్రధానంగా జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి కూడా ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టుల గురించి కూడా మరి ఎప్పుడో ఎప్పుడో ఉమ్మడి రాష్ట్ర హయాంలో భర్తీ చేశారు. మరి దానికి కూడా ఇక్కడ ప్రధానంగా చర్చించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒక ఖాళీ పోస్టుకు భర్తీ చేయలేదు. మరి ఇంజనీరింగ్, సైన్స్, ఆర్ట్స్ ఇలా అనేక కోర్సులకు సంబంధించినటువంటి పెద్ద ఎత్తున ఖాళీలు ఉన్నాయి కాబట్టి మరి ఇంజనీరింగ్ కోర్సులో ఒక్క ప్రొఫెసర్ కూడా లేరు. మరి కాంట్రాక్ట్ గెస్ట్ లెక్చరర్లతో కోర్సును కొనసాగిస్తున్నారు. సో ఈ కాంట్రాక్ట్ గెస్ట్ లెక్చరర్లతోనే ఇప్పటి వరకు కొనసాగిస్తున్నారు కాబట్టి మరి ఏదైతే యూనివర్సిటీల్లో ప్రొఫెసర్లకు సంబంధించినటువంటి పోస్టులు కూడా భర్తీ చేసే అవకాశం కూడా మాట్లాడే ప్రసంగంలో ఉండబోతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఇంకోటి విషయం ఏంటిదంటే ఈ యూనివర్సిటీలో ప్రధానంగా ఇక్కడ వచ్చేసరికి ఎనభై కోట్ల వ్యయంతో నిర్మాణమైనటువంటి పన్నెండు వందల మంది విద్యార్థుల వసతి గృహాలను, రెండు హాస్టళ్లను కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ప్రారంభించనున్నారు. గిరిజన సంక్షేమ శాఖ ఆర్థిక సహాయంతో మరో మూడు వందల మంది విద్యార్థులకు వసతి కల్పించే అవకాశం ఎక్కువగా ఉందనేసి ఇక్కడ ప్రధానంగా కనబడుతుందన్నమాట. మొత్తానికైతే జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి విషయము రేపు ఓయూ వేదికగా చూడాలి సార్. మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తారో అన్న దానిపై నిరుద్యోగులు ఇప్పటికే సో ఎదురు చూస్తున్నారు. రేపు వచ్చేటటువంటి ఏదైతే ఏదైతే ఈ శుభవార్త ఉన్నదో ఆ శుభవార్తతోనే నిరుద్యోగులు మరి ప్రిపేర్ అవ్వాలా అన్న దానిపై ఒక కాన్ఫిడెన్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది అన్నమాట. తెలంగాణలో మరి ఇప్పటి వరకు కూడా మరి వారంలో నిరుద్యోగులతో మరి డిప్యూటీ సీఎం భేటీ అయ్యి ఉద్యోగాల విషయంలో మేము సానుకూలంగా ఉన్నామనేసి కూడా చెప్పడం జరుగుతుంది. మరి రీసెంట్గా పరిణామ క్రమాలు చూసుకున్నట్లయితే మరి జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి విషయంలో కూడా ఇక్కడ ప్రధానంగా మాట్లాడేటటువంటి వార్తలు కూడా వస్తూనే ఉన్నాయి. కాబట్టి ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్లో ప్రభుత్వం ఏదైనా గుడ్ న్యూస్ చెప్పబోతుందా అన్న దానిపై ఎదురు చూస్తున్నారు నిరుద్యోగులు. అయితే రేపు జరిగేటటువంటి ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి గారే స్వయాన ఈ యొక్క జాబ్ క్యాలెండర్ అంశం గురించి కూడా ప్రకటించే అవకాశం ఎక్కువగా కనబడుతుందనేసి ఇక్కడ ఇరు వర్గాలు చెప్పడం జరుగుతుంది. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రంలో ఇంతటి పెద్ద భారీ నోటిఫికేషన్ కూడా దాదాపు నలభై వేల ఉద్యోగాలతో job calendar first job calendar ఉండబోతుంది అనేసి కూడా చెప్పే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇది ఓవరాల్గా మనకు ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో ఆర్టికల్తో, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్లో ప్రధానంగా ఈ నెలాఖరున రెండు మూడు పోస్టులను భర్తీ చేయాలనేసి కూడా ప్రభుత్వం ఇక్కడ డిసైడ్ అయినటువంటి ఫ్యాక్ట్స్ మనకు కనబడుతుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ మనకి ఏ ఏ పోస్టుల్లో ఎన్నెన్ని భర్తీ విషయాలు జరుగుతున్నాయో అన్న దానిపై రీసెంట్గా నేను వీడియో చూశాను, అది చూడండి ఎవరైనా మిస్ అయితే. అయితే ప్రధానంగా ఇక్కడ వచ్చేసరికి సార్ నిరుద్యోగుల విషయంలో ప్రభుత్వం సానుకూలంగా ఉందనేసి చెప్పుకోవాలి. సో రీసెంట్గా దయాకర్ సార్ కూడా అదే చెప్పారు, ఖచ్చితంగా ఈ ఇయర్లో మేము మార్చి వరకు మార్చ్ ఎండింగ్ వరకు లక్ష ఉద్యోగాలతో భర్తీతో ముందుకు వెళ్తాము అనేసి కూడా ఈ కార్యాచరణ చేపడుతున్నాం అనేసి కూడా చెప్పడంతో ప్రభుత్వంలో ఇంకా ఒక ఒక చిన్న ఆశ అనేది కలిగింది. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.